హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే జుట్టు బాగా పెరగాలంటే చిన్న సీక్రెట్ మెయింటైన్ చేస్తే జుట్టు అనేది చాలా బాగా అయితే వస్తుంది. ఇది ఒక రోజు పెడితే కాదండి, నెలలో ఒక 2-3 సార్లు అయితే కంపల్సరీ అయితే పెట్టాలి. ఇట్లా పెడితేనే జుట్టు అనేది బాగా వస్తుంది. మరి ఏం పెట్టాలి అని అనుకుంటే నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్కిప్ చేసినట్లయితే మీకు అర్థం కాదు. అంటే ఇక్కడ మా కోడలికి, అంటే మా వదిన బిడ్డకి జుట్టు అనేది చాలా చిన్నగా ఉంది. అయితే ఏమైనా పెడతాము అని అనుకున్నా. అయితే నేను పెట్టైతే ఈమెకు పెట్టాలని చూస్తున్నా. అంటే నెలలో ఒక రోజు పెడితే కాదు, నెలలో ఒక 2-3 సార్లు అయితే కంపల్సరీ అయితే పెట్టాలి. ఇంకా పెట్టిన తర్వాత తలస్నానం అయితే చేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకోవాలి. ఏం పెట్టాలి అని అనుకుంటే ఇక ఇక్కడ వాటర్ అయితే ఉన్నాయి. ఇది మనం బియ్యం కడిగిన గంజి ఉంటది కదా, బియ్యం పంపిన సారీ అన్నం పంపిన గంజి ఉంటది కదా, ఈ గంజి అయితే పెట్టాలి. కేరళ వాళ్ళ హెయిర్ సీక్రెట్ ఇదేనండి, కేరళ వాళ్ళది. అందుకే వాళ్ళకైతే జుట్టు అనేది మస్తు పెద్దగా అవుతుంది నిజంగా. అందుకోసమని నేను కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తుంటా. నాకు నిజం చెప్తున్నా కానీ మీరు నమ్ముతారు నమ్మరో కానీ ఇగో నేను ఇది పెట్టడం వల్లనే నాకు జుట్టు అనేది మస్తు పెద్దగా అయితే పెరిగింది. ఇంక ఇప్పుడైతే ఏం పెట్టాను నేను, ఎందుకంటే నాకు జుట్టు బాగా పెరుగుతుంది. చాలా మందికి అయితే పెరగలేదు అని అంటారు, కానీ మస్తు పెరుగుతుంది. అందుకే ఇప్పుడైతే బంద్ చేసినా చాలు, ఉన్న కాడికి చాలు, మరీ కిందికి కాళ్ళ కిందికి పడితే కూడా అంత బాగుండదని ఇంక నేనైతే ఇప్పుడు పెట్టడం అయితే బంద్ చేసిన. ఇప్పుడు ఇది ఎట్లా అనేది మనం అన్నం ఉడికిన తర్వాత గంజి ఉంటది కదా, ఆ గంజి అయితే తీసుకోవాలి. గంజి తీసుకున్న తర్వాత మనం సేమ్ ఆయిల్ ఎట్లయితే తలకి అప్లై చేస్తామో సేమ్ అట్లనే పెట్టుకోవాలి. అంటే సేమ్ అట్లనే పెట్టుకోవాలి. కాకపోతే మనం పెట్టేటప్పుడు బాగా మసాజ్ చేయాలి. మనం ఎంత మంచిగా మసాజ్ చేస్తే జుట్టు అనేది చాలా బాగా వస్తుంది. నిజంగా 100% మసాజ్ లోనే ఉంటుంది. జుట్టు పెరగాలంటే బాగా మసాజ్ చేయాలి. ఎందుకు అనంటే మన తల మీద రక్త ప్రసరణ అయ్యి జుట్టు అనేది పెరగడానికి చాలా చాలా అవకాశం అయితే ఉంటుంది. అందుకోసమనే మనం ఏదైనా మనము పెడుతున్నాము అనంటే బాగా మసాజ్ చేయాలి. అది ఆయిల్ పెట్టినా సరే మసాజ్ చేయకుండా వదిలేసినాం అనుకోండి జుట్టు పెరగదు. అందుకోసమని కంపల్సరీ ఇది పెట్టిన తర్వాత బాగా మసాజ్ చేయాలి. ఈ విధంగా ఇట్లా పాకుకుంటూ పాకుకుంటూ అయితే ఈ విధంగా అయితే రుద్దుకోవాలి.
నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా మందికి అయితే ఈ సీక్రెట్ టిప్ అయితే చాలా మందికి అయితే చెప్పిన నిజంగా చాలా మంది కూడా ఫాలో అవుతున్నారు. జుట్టు బాగా పెరిగింది అని అంటున్నారు. నేను చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? నాకైతే ఇది 100% అయితే వర్కౌట్ అయింది అబ్బా, నిజంగా నేను చెప్తున్నా. అందుకోసం నేను ఇప్పుడైతే పెట్టలేను. చాలా మంది నీ జుట్టుకు సీక్రెట్ ఏంటిది అని అడుగుతారు. నేను ప్రతి ఒక్కరికి ఇదే చెప్తా, రైస్ వాటర్ లేదంటే గంజి కూడా అయితే పెట్టారు. రైస్ వాటర్ కూడా చాలా బాగా పెరుగుతుంది, అది కూడా మస్తు పెరుగుతుంది. ఈ రెండు కేరళ వాళ్ళ హెయిర్ సీక్రెట్, అందుకే వాళ్ళకైతే మస్తు జుట్టు అయితే పెరుగుతుంది. వాళ్ళకు జుట్టు ఎంత బాగుంటది కదా కేరళ వాళ్ళకి, ఒకరొకరికి అయితే అసలు మోకాళ్ళ కిందికి అయితే ఉంటాయి నిజంగా. మరి ఇది కూడా మీరు కూడా ట్రై చేయండి. కేరళ వాళ్ళంతా లేకున్నా సరే సగం జుట్టు ఉంటే చాలు మనకు. ఆడవాళ్ళకి ముఖ్యంగా జుట్టు ఉంటేనే బాగుంటది, జుట్టు లేకుంటే అసలు గలీజు ఉంటది కదా. చాలా మంది ఏమంటారంటే మీ ఇంట్లో మీ అమ్మకు ఉంది కదా అని అంటారు, కానీ మా అమ్మకు జుట్టు లేదు. చూసిన వాళ్ళకైతే తెలుసు. అంటే అంటే లేదు అని అంటే మరీ లేదు, కొంచెం మామూలుగా అయితే ఉంది, మరి పెద్దగా అయితే ఏం లేదు. మరి ఎక్కువ హెయిర్ ఎక్కువ ఉన్నదంటే నా ఒక్కదానికే మా ఇంట్లో అయితే, మా అక్క వాళ్ళకి పెద్దగా అయితే ఏం లేదు. నేను ఈ రైస్ వాటర్ పెట్టడం వల్లనే నాకు జుట్టు అనేది బాగా పెరిగింది. అందుకోసం నా సీక్రెట్ అనేది మీకు కూడా చెప్తున్నా, కంపల్సరీ మీరు కూడా అయితే ట్రై చేయండి, ఓకేనా? శైలో ఊరికి పోయిన తర్వాత ఇవి నువ్వు కూడా పెట్టాలి. ఇది ఒక్కసారి పెడితే రాదు జుట్టు, సరేనా? ఈమె అడగడం వల్ల నాకు అత్తమ్మ జుట్టు సీక్రెట్ చెప్పు అని అడగడం వల్ల నేను చెప్తున్నా. అంటే ఇంతవరకు కూడా చెప్పినా, ఇంకా మరి పెట్టిందో పెట్టలేదో తెలియదు. ఇప్పుడైతే నేనైతే పెట్టుకున్నా. చాలా మంది అయితే నా సీక్రెట్ అడుగుతున్నారు, నా జుట్టు సీక్రెట్ ఏంటి అని అడుగుతున్నారు. దానికోసమనే వీడియో తీద్దాం అన్నట్టు తీస్తున్నా. కంపల్సరీ మీరు కూడా అయితే ట్రై చేయండి, ఓకేనా? ఇంకా ఈ విధంగా అయితే మనం సేమ్ కొబ్బరి నూనె ఆయిల్ ఎట్లయితే పెట్టుకుంటామో సేమ్ అట్లనే పెట్టుకోవాలి. కొంచెం అయితే సరిపోతుంది. రైస్ వాటర్ తోటి ఎట్లా పెట్టుకోవాలి అనేది నేను అది కూడా చూపిస్తా. మీకు ఒకవేళ కావాలనుకుంటే నాకు కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? దాంతో కూడా ఎట్లా పెట్టాలి అనేది వీడియో కూడా వేస్తా. ఇదైతే గంజితోటైతే అప్పుడు వంచి ఒక గంట సేపు ఉంచుకుంటే చాలు. పులియబెడితే మాత్రం ఇంకా బాగుంటది, అంటే ఒక రోజు పులిస్తే ఇంకా బాగుంటది. అందుకోసమనే గంజితో అయితే ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఎందుకు ఇప్పుడు పెట్టుకున్నాను కదా, నాకైతే కొంచెమే సరిపోయింది. ఇప్పుడైతే పెట్టుకున్నాం కదా, బాగా ఈ విధంగా అయితే బాగా మసాజ్ చేయాలి. మనం ఎంత మసాజ్ చేసి జుట్టు ఎంత బాగా వస్తుంది నిజంగా. మనం మసాజ్ చేయలేదనుకో రక్త ప్రసరణ జరగదు. అందుకోసమే కంపల్సరీ మసాజ్ చేయాలి. మనం ఆయిల్ పెట్టినా సరే కంపల్సరీ ఇట్లా మసాజ్ చేయాలి. మీరు ఎంత బాగా మసాజ్ చేస్తే అంత మంచిగా వస్తుంది. అసలు ఇట్లనే ఉంటదండి. మీరు జుట్టు రావాలనుకుంటే మీరు బాగా మసాజ్ చేయాలి ఈ విధంగా. ఈ విధంగా ఒక 10 నిమిషాలు బాగా మసాజ్ చేయాలి. నేను అనుకో చేతులు చూపిస్తుంది, మీరు అనుకో ఇట్లా మసాజ్ చేయాలి. నువ్వు ఇందాక అన్ని గట్టిగా ఇక్కడ ఇక్కడ మొత్తం. ఓకేనా? ఇంకా ఈ విధంగా అయితే బాగా మసాజ్ చేసుకోవాలి ఒక 5-10 నిమిషాలు. ఓకేనండి, మీరు కూడా ఈ చిన్న టిప్ మెయింటైన్ చేయడం వల్ల మీకైతే పెద్ద జుట్టు అయితే వస్తుంది. నేను చెప్పడం కాదు, మీరు పెట్టి చూస్తే మీకే అర్థమవుతుంది. కానీ ఒకసారి పెడితే మాత్రం రాదండి. నెలలో ఒక 3-4 సార్లు కంపల్సరీ అయితే పెట్టాలి. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేస్తే మీకే తెలిసిపోతుంది నిజంగా. పెట్టిన తర్వాత అట్లా వదిలేయకూడదు. పెట్టిన తర్వాత ఇక ఈ విధంగా బాగా మసాజ్ చేసుకోవాలి. ఇట్లా మసాజ్ చేస్తేనే మీకు జుట్టు అనేది 100% అయితే వస్తుంది నిజంగా. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు, జుట్టు చిన్న వాళ్ళకి ఎవరికైతే ఉందో వాళ్ళకి కంపల్సరీ షేర్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.